నెల్లూరు నగర పరిధిలోని బర్మాషెల్ గుంట అగ్ని ప్రమాద బాధిత కుటుంబాలకు నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తన సొంత నిధులతో ఆర్థిక సాయం అందించారు. గురువారం జరిగిన ఈ అగ్ని ప్రమాదంలో 14 కుటుంబాలకు సంబంధించి ఇళ్లు తగలబడిపోవడం, ఓ దివ్యాంగురాలు సజీవ దహనం అవడంతో స్పందించిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ప్రతి ఒక్కరికి తన వంతు సాయంగా ప్రతి ఇంటికి 15,000 రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందించారు. ఈ కార్యక్రమంలో పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ, కలెక్టర్ ఎం హరినారాయణన్, నెల్లూరు జిల్లా టీడీపీ అధ్యక్షుడు Abdul Aziz, deputy mayor Roop Kumar Yadav, TDP నేత కేతంరెడ్డి వినోద్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఆడ చనిపోయింది.
నెల్లూరు నగర పరిధిలోని బర్మాషెల్ గుంట అగ్ని ప్రమాద బాధిత కుటుంబాలకు నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తన సొంత నిధులతో ఆర్థిక సాయం అందించారు. గురువారం జరిగిన ఈ అగ్ని ప్రమాదంలో 14 కుటుంబాలకు సంబంధించి ఇళ్లు తగలబడిపోవడం, ఓ దివ్యాంగురాలు సజీవ దహనం అవడంతో స్పందించిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ప్రతి ఒక్కరికి తన వంతు సాయంగా ప్రతి ఇంటికి 15,000 రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందించారు. ఈ కార్యక్రమంలో పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ, కలెక్టర్ ఎం హరినారాయణన్, నెల్లూరు జిల్లా టీడీపీ అధ్యక్షుడు Abdul Aziz, deputy mayor Roop Kumar Yadav, TDP నేత కేతంరెడ్డి వినోద్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
బండి జ్యోతి. రామా బండి ఏం పేరమ్మా? రామా జ్యోతి గారు. వావిళ్ళ వసంతమ్మ. వావిళ్ళ వసంతమ్మ.
కొమరగిరి కమల. ఆవుల సంధ్య. ఆవుల సంధ్య. రామ్మ. గడ్డం మనోహరమ్మ.
అంతా నష్టపోయారు కదా సార్, నష్టపోయిన వాళ్ళకి మాత్రం ఏమీ లేదు కదా సార్.
చేబోలు నందిని.
సార్ చెక్ చూపించండి సార్. ఒక్కసారి ఒక్కసారి మా వెనక్కి తిరగమా, మా వెనక్కి తిరుగు. Okay sir.
Chebolu Nandini. Chebolu Nandini. Malla Poturaju. Malla Poturaju.